నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఎలా ఉన్నారు? ఈరోజు తెలంగాణ లెక్కల సూపర్గా చేసుకునేటువంటి చకినాలు చూద్దామండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను.
మొదలైతే ఈ వీడియో మొత్తం చూడండి, చూపిస్తా. అయితే మనము ఎంత కావాలనుకుంటే అందులో సగం నువ్వులు తీసుకోవాలి. కిలో బియ్యం పోతే అర్ధ కిలో నువ్వులు. అయితే నేను ఒక గిలాసతో కొలిసి కొలిసి పోసిన, మీకు అంతా చూపించినా కూడా మళ్ళీ కూడా చెప్తా, మీరు ఏం గట్ల అనుకోకుండ్రి. అయితే బియ్యం నానబెట్టిన, నానబెట్టుడు మంచిగా నానబెట్టిన, ఎంత నానబెట్టినా ఏంది ముచ్చట అనేది మొత్తం చెప్తా. పిండి చూడుండ్రి ఎంత మంచిగా ఉందో, తెల్లగా మల్లె పువ్వులు ఉన్నది కదా, మల్లెపూ లెక్కనే ఉన్నది. నాకు కూడా గమ్మత్ అనిపించింది. కలిపినా కొద్ది కలప బుద్ధి అయింది, పోసినా కొద్ది పోయే బుద్ధి అయింది, గమ్మత్ గమ్మత్ అనిపించిందమ్మా. మీరు కూడా పోసుకోండి.
వీటికి ఏం బియ్యం పోయాలి, ఎట్లా చేయాలి, ఏ లెక్కలలో పెట్టాలి, ఉప్పు ఎంత వేయాలి, ఓం ఎంత వేయాలి, నువ్వులు ఎన్ని పోయాలి, జీలకర్ర ఎంత వేయాలి అన్నీ చెప్తా. గదేంది గిట్లా చెప్తా చెప్తా అనుకుంటే ఇంకా చెప్తలేదు అనుకుంటుండ్రా?
మొదగాలైతే వీడియోలో చూస్తే మీకు తెలుస్తుందమ్మా. చూడుండ్రి. అయితే ఏం లేదు, నేను ఎంత సకినాల పిండి తీసుకున్నానంటే ఒక 2 గిలాసుల పిండి, అర్ధ కిలోని బియ్యం తీసుకున్నా, పావు కిలో నువ్వులు పోసిన. నిజంగా అది రాత్రి 11 గొట్టంగా నానబెట్టిన, నానబెట్టి పొద్దుగాల వడేసిన. పొద్దుగాల అంటే ఏది వరకంటే మబ్బులు 5 గొట్టంగా వడేసిన, 8 గొట్టంగా పిండి పట్టించుకొచ్చిన. మంచిగా అయింది. అయితే బాగా చేసినాం ఇంట్లో, కానీ మీకు మొత్తం చూపించాలంటే లెక్కలు కొంచెం కింది మీద అవుతుందని కొంచెం కొంచెం చేసిన చూపిస్తున్నా. రకరకాలు చేసినాం. పిండికి మనం సకినాలకు దొడ్డు బియ్యం పోసుకుంటే మంచిగా ఉంటుంది. సన్న బియ్యం కంటే దొడ్డు బియ్యం మంచిగా ఉంటాయి. అది కూడా 2-3 ఏళ్ళ బియ్యం పోసిండ్రు అనుకో, గమ్మగా కమ్మగా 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 నవిలినా కొద్ది కమ్మగా వస్తాయి. నువ్వులైతే మంచిగా ఉన్నాయమ్మా. అయితే కిలో పిండికి అర్ధ కిలో నువ్వులు అనుకో. ఇప్పుడు మీకు అర్ధ కిలో పిండి చూపించిన, అది నానబెట్టినాక గ్రైండర్లో అయినా పట్టుకోవచ్చు, కానీ పిండి గిన్నెలో పోసినా పట్టుకోవచ్చు. కానీ నేనైతే కొంచెం అంత బాగానే చేసిన కాబట్టి పిండి గిన్నెలో పోసిన. ఇట్లా వెనకకు ముందరికి మనం పోసినాక ఇట్లా ఇట్లా అంటే ఏంటంటే అటు ఇటు సందులు లేకుండా పోయాలి. సకినం సకినం దారిడవాలి అంటే కొంచెం మీదికి వెళ్ళి పోయాలి. చూడు ఎట్లా వస్తుందో, ఎంత మంచిగా వస్తుంది గుండూరుగా. మనం ఏళ్ళ మధ్యలో పిండి పెట్టి ఇలా ఇలా అంటే గిట్ల గిట్ల అంటే అయిపోయి అల్క సుల్కంగా సకినాలు పొయ్యరాకపోవడు అనే ముచ్చట ఉండనే ఉండదు. మనము బాగా ఏండ్ల కింద తీసుకున్న బియ్యం అయితే 2 ఏండ్ల కింద బియ్యం ఏందనుకో గిట్ల మంచిగా సాగుతుంది, జిగత్తది, మంచిగా ఉంటుంది. సకినం పోసినా కొద్ది పోయే బుద్ధి అవుతుంది. చూసిండ్రా సన్నగా ఎంత ముద్దుగున్నాయి. ఇట్లా ముందు ముందుగా పోసుకుంటే ఎంత పెద్దగా మనము లోపల గుండూరుగా ఎంత పెట్టుకుంటే అంత పోసుడు ఉంటుంది గంతే. చూసిండ్రా మంచి అల్కగా పోయేస్తుందా లేదా? మీకు కూడా పోయేస్తుంది అల్కగా. దాంట్లో అట్లా మనం ఆలోచించుకునే ముచ్చట లేనే లేదు. ఇట్లా పోసినా కొద్దీ అయిపోయినాక కొంతనన్నా తీగ తెగుతుందా చూసిండ్రా? తీగ నన్న తెగిందా? ఏం తెగలే. నువ్వులు కూడా మంచిగా ఉన్నాయి. అంటే కొంతమంది 2 బియ్యానికి రెండు నువ్వులు పోసుకుంటారు. కానీ నేనైతే గట్ల పోయలే, సగం పోసిన. ఇంకా పోసినా మంచిగా ఉంటుంది అట్లా కూడా. ఇక్కడ పిల్లగాండ్లకు, ఆడపిల్లగాండ్లకు ఇసురాళ్ళు పోసిన. ఇసురు రౌతులు చూడుండ్రి, గమ్మతుందా? రెండు రకాలుగా ఒకటి ఇసురు రౌతు, ఒకటి ఉట్టి. ఇంట్లో రంగురంగుల సకినాలు కూడా పోసిన. ఇంట్లో జీలకర్ర ఎంత వేసినా, ఓమ ఎంత వేసినా అనే ముచ్చట చెప్పలే కదా. ఓమనేమో ఒక 2 చాయ్ చెంచాలు వేసిన. 1 కిలో తీసుకున్నారనుకోండి, పిరికెడు ఓమ పడుతుంది. ఉల్లుల్లి పిరికెడు పట్టాలి, ఘాటు పిరికెడు పట్టేరా ఇంత. ఇక ఉప్పు అంటే మనము వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. 1 కిలోకు ఉల్లుల్లి పిరికెడు అంటే మీద మీద పడితే సమానంగానే ఉంటుంది. మీకు కొంత ఎక్కువ తినేది ఉంటే కొంత ఎక్కువ వేసుకోండి, కానీ ఇంత అయితే సరిపోతుంది, సరిపోతుంది గంతే. నేను గంతే పోసిన. అటెనక ఇంత జీలకర్ర అయితే మంచిగా ఉంటుంది అనిపించింది, కానీ వెయ్యన్నా వద్దా అని ఆలోచించిన, కానీ ఎర్రగా ఎందుకు, ఎర్రగైతే సకినాలని వేయలే. గంతే నువ్వులు, ఉప్పు, ఓమేసి బియ్యం పోసి సకినాలు ఎంత గమ్మత్తు కనబడుతున్నాయి. దీన్ని ఉట్టి అంటారు, ఉట్టి పోసుడు అంటారు. అది ఉట్టి లెక్క ఉందా అంటే పువ్వు లెక్కనే ఉంది, కానీ ఏమో అట్లా అంటారు. దాన్ని మీదికి కడితే ఉట్టి లెక్కనే అవుతుంది కదా కిందికి, అందుకని అన్నారో ఏమో. అయితే మన ఇంట్లో ఇట్లా ఉట్టి పోసుకునుడు, ఇవి ఏంది ఈసురాళ్ళు పోసుడు ఆనవాయితీ. అది ఇంట్లో మంచిదని పోస్తారు అట్లా. ఇగో అందరు పోసుకుంటారు అనుకో, నేను చెప్తున్నా గట్ల, మీకు అందరికి తెలియని ముచ్చట ఇదేమన్నా అందరికి తెలుసు. అయితే అటనికి ఏం చేసినానంటే రంగురంగుల సకినాలు కూడా పోతే గమ్మత్తుంటుంది, మీకు చూపిద్దామని అనిపించింది. పానం అంతా దాంట్లో ఆడింది. అయ్యే చూపిద్దాం ఏమున్నది అందులో అనుకున్నా. అనుకుని ఆయనత అన్నంలో వేసుకునే జిలేబీ రంగు ఉండదా అది, అటెనక ఆకుపచ్చ రంగు, అన్నంలో వేసుకునేది ఉంటుంది కదా, అసొంటి తినే కలర్ రంగులు వేసుకున్నా, పసుపు పచ్చది కూడా తీసుకున్నా. మూడు రంగులు పెట్టి సకినాలు పోద్దామని అనిపించింది. ఆయంత పోసిన. చూడుండ్రి, పసుపు పచ్చది కూడా వేసిన. గమ్మత్ అనిపిస్తుంది కదా, చూస్తేనే గమ్మత్ అనిపిస్తుంది, పోతే ఎందుకు అనిపించదు, మంచిగా అనిపిస్తుంది.
మూడు
గిన్నెలలో ఇట్లా పెట్టి పోసిన, గమ్మత్ అనిపించింది. అయితే మొదలైతే లోపల పోసిన. అయితే యాదికి పెట్టుకోండ్రి, కిలో బియ్యానికి అర్ధ కిలో నువ్వులు, ఎరికైందా? ఉప్పు, ఉల్లుల్లి పిరికెడు, ఓమ. ఇక ఉల్లుల్లి పిరికెడు కంటే తక్కువనే ఇంత వేసుకోండ్రి, మంచిగా కమ్మగా వస్తాయి సకినాలు. రాత్రి 10 గొట్టంగా నానబెట్టిండ్రు అనుకోండ్రి, 4 గొట్టంగా పడేయండ్రి. 5 గొట్టంగా పడేయాలంటే మట్టుకు 11 గొట్టంగా నానబెట్టిండ్రి. ఎరికైంది కదా. 10కి నానబెడితే 4కి పడేయాలి, 11కి నానబెడితే 5కి పడేయాలి. పొద్దుగాల 8, 8:30 వరకు పిండి పట్టించుకురావాలి. పిండి ఇట్లా ముడితే ముద్దకు రావాలి, గట్ల ఉండాలి పిండి. ఇక అటెనక మంచిగా జల్లెడ పట్టుకుంటే పట్టుకోవచ్చు, సన్న పోతే ఏం పట్టుకుని ముచ్చట ఏం అవసరం లేదు. ఎంత గమ్మత్తుంది సకినం చూస్తేనే గమ్మత్ అనిపిస్తుంది కదా. అయితే ఇంట్లో గోళీయంగా ఒకటి చూపిద్దాం అనిపించింది, అందుకనే చూపించిన. బాగా చేసిండ్రు కదా, అందుకనే చూపిస్తున్నా, చూడుండ్రి. ఇగో ఇట్లా మా దాంట్లో ఏంది అందరి దాంట్లో పెట్టుకుంటారు ఇట్లా. గౌరమ్మ పెట్టుకోరా ఊళ్ళో మీరు? మీరు కూడా పెట్టుకుంటారు. ఇగో గిట్లా తీసుడు మాత్రం అల్కగా తీయాలి.
కిత్తిరేకన్నా పెట్టచ్చు, లేకపోతే పెళ్లి పత్రికలతోనైనా తీయచ్చు. కిత్తిరేకైతే ఇప్పుడు కరెంటు కుక్కర్లు వత్తలేవు, దాంతో తీస్తారు. పెళ్లి పత్రికలైనా మంచిదే. ఇక ఇప్పుడు చూడండి, చిన్నగా చిన్న చిన్న చేతులతో ఎంత ముద్దుగా తీస్తున్నది బిడ్డ, ముద్దుగా తీస్తున్నది. అయితే గట్ల తీసింది. తీసినాక అటు వెనక గోలించుకోవాలి. ఆ గోలించుకున్నాడు కూడా చెప్తా, ఎరికైంది కదా మొత్తం ముచ్చటైతే. మళ్ళీ చెప్తున్నా ఇనుండ్రి. దొడ్డు బియ్యం తీసుకోవాలి, పాత బియ్యం తీసుకోవాలి, నానబెట్టాలి. 5-6 గంటలు, 7-8 గంటలు నానబెట్టాలి. నానబెట్టినాక వడేయాలి. వడేసినాక పిండి పట్టేయాలి. పిండి ముద్దకొచ్చేటట్టు ఉండాలి. అందులో కిలో పోతే అర్ధ కిలో నువ్వులు పోయాలి. ఉప్పు సాలినంత ఉప్పు పోయాలి. ఉప్పు అంటే ఉల్లుల్లి పిరికెడు చెప్పినా కదా, ఇంత ఉల్లుల్లి పిరికెడు ఓమ పెట్టాలి. ఏ జీలకర్ర ఎత్తే ఎర్రగా అవుతుందని వేయలేదు, మంచిగా దారిడిసి వస్తుంది. అటెనక పొయ్యాలి సకినాలు. సకినాలల్లో మంచిగా లచ్చనం గోలి అన్నీ ఇట్లా పోసుకోవాలని చెప్పినా కదా. ఇసిర్రాళ్ళు ఉట్టి మీరు కూడా పోసుకోండి. రంగురంగుల సకినం కూడా చూపించిన. రంగుల సకినము చీర కట్టిస్తే సీమంతాలు అయితే వస్తే గమ్మత్తుంటుంది చూడుండ్రి. ఇక గల్లీ గల్లీకి లొల్లి లొల్లి చేస్తుంది నిజంగా సకినప్పాల పండుగ అయితే. <laughs> మీకు కూడా లొల్లి లొల్లి చేస్తుంది కదా. అయితే గిట్లా అప్పాల పుల్ల ఉంటుంది చూడు, అప్పాల పుల్లతో మరలేసుకుంటూ ఉండాలి. అప్పాల పుల్లతో మరలేకపోతే అవి చక్కగా రావు, అటు ఇటు ఇటు అటు ఉంటుంది. ఎప్పుడు మరలేయాలి, మంచిగా మరలేస్తేనే మంచిగా ఉంటాయి. లేకపోతే ఒదికు గోల్తే ఒదికు గోలే, రెండు దిక్కుల గోలాలని ఇట్లా చేస్తే మంచిగా ఉంటాయి అన్నట్టు. అల్క సుల్కంగా గోల్తే అల్క సుల్కంగా ఉంటుంది, మంచిగా ఉంది. ఎట్లున్నది, మీకు నచ్చిందా చెప్పుండ్రి. వేసినాక వాయి వేసినాక అటు ఇటు మెసిలిస్తాం కదా, అట్లయినా కానీ బాగా ఎర్రగైనాక తీయద్దు, మంచిగా ఉండదు. జరంతా తెల్ల తెల్లగా ఉన్నప్పుడే మనం తీసినాం అనుకో అది ఎర్రగా ఉండదు, మంచిగా ఉంటుంది. ఒకవేళ ఎర్రగైనాక తీసినాం అనుకో, ఎర్రగైనాక తీస్తే ఇంకా ఎర్రగా కనబడుతుంది. అవి ఇగో అంటుకున్నట్టు నేను ఊసిపోతలేవు, అయినా కానీ మెల్లమెల్లగా ఊసేటట్టు చెప్పినా కానీ మంచిగా ఉందా? ఇట్లా చూడుండ్రి, అన్నీ ఒకటి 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 ఇడిచి ఇడిచి ఉంటే ఎంత గమ్మత్తు కనబడుతుంది మీకు, మంచిగా అనిపిస్తుంది కదా. మంచిగా అల్కగా చేసుకునేటువంటిది ఇది నిజంగా. చూడుండ్రి, అగో గోలితే ఇసురవుతులు లెక్క గమ్మత్తు కనబడలే మీకు? <laughs> నాకు కూడా గమ్మత్తు కనబడ్డది. ఇక్కడ ఎర్ర సకినాలు ఏంది అనుకుంటుర్రు కదా, ఎర్ర సకినాల ముచ్చట రేపు చెప్తా. ఎర్ర సకినాల ముచ్చట అదేంది, ఎట్లా చేసినా ఏంటిది అనేది మీకు రేపు చెప్తా. రేపు చెప్పినప్పుడు చూడుండ్రి. ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటా. దానికోటి గంట బటన్ ఉంటుంది కదా, గంటది, అది ఒత్తుర్రి. ఇట్లా లైక్ అట లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరు మంచిగా చేయండి. తెలంగాణలో గల్లీ గల్లీన లొల్లి లొల్లి చేస్తుంది సంక్రాంతి పండుగ. మంచిగుందా చూడుండ్రి, ఎంత గమ్మత్తుంది, గజ్జలు గజ్జలు గమ్మత్ గమ్మత్తుగా ఉంది. మీరు కూడా ఇట్లా పోయుండ్రి. ఎవ్వరింట్లో ఏ ఫంక్షన్ అయినా నన్ను యాద్ చేసుకోండి బిడ్డ. గదేందో thank you అట బిడ్డ. Thank you, thank you, thank you, thank you for watching. Thank you, thank you.